నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో అత్తగారు-కూర్మావతారం అనే అంకానికి స్వాగతం. అప్పుడే వచ్చిన పోస్టు ఒక్కొక్క కవరు చించి చూస్తోన్న నన్ను మా అత్తగారు అడిగారు, నాగపూర్ నుంచి వెంకటేశంగాడు ఉత్తరం ఏమైనా వచ్చిందిటే? పరీక్షలు అవుతూనే వస్తా అన్నాడు. రమ్మని మనం రాసి కూడా నాలుగు రోజులైంది. ఆ పిఠాపురం వాళ్ళు పిల్లని చూడ్డానికి రమ్మని నిన్న కూడా ఉత్తరం రాసినట్టున్నారు. పరీక్షలు అయ్యాక కూడా వాడికి అక్కడేం పనిటా అని నన్ను నిలదీశారు. వెంకటేశం మా అత్తగారి అక్క మనవడు. కానీ చిన్నప్పుడే తండ్రి పోయినందువల్ల గుండె జబ్బులతోనూ బ్లడ్ ప్రెషర్తోనూ బాధపడే తల్లితో సహా పల్లె విడిచి పట్నం చదువు కోసం వచ్చి మా ఇంట్లోనే ఉంటూ మా అత్తగారికి అభిమాన పాత్రుడు అయ్యాడు. ఎంఏ చదవటానికి పట్నంలో సీటు దొరక్క నాగపూర్ వెళ్ళి ఫైనల్ ఇయర్ పరీక్షలు రాసి వస్తున్నాడంటే అదంతా తన ప్రతిభే అని మురిసిపోయారు మా అత్తగారు. ఇక వెంకటేశం పెళ్ళి మా అత్తగారి ఆధ్వర్యంలోనే నడిపించాలని జబ్బుతో మంచంలో ఉండే వెంకటేశం తల్లి తీర్మానించింది. వెంకటేశానికి వచ్చిన సంబంధాలలో మా అత్తగారికి ఏది నచ్చితే అదే చెయ్యాలని ఆమె సంకల్పం. వచ్చిన సంబంధాలన్నిటిలోనూ పిఠాపురం వాళ్ళ పిల్ల సంబంధమే నచ్చింది మా అత్తగారికి. ఆ పిల్ల తల్లిదండ్రులు మా అత్తగారి పుట్టింటి వైపు వాళ్ళు. ఆ పిల్లని చూడటానికే వెంకటేశాన్ని పరీక్షలైన వెంటనే బయలుదేరమ్మని ఉత్తరం రాశారు. దానికి వెంకటేశం తనకు ఉద్యోగం దొరికిందాకా వివాహ ప్రయత్నాలు చెయ్యవద్దని జవాబు రాశాడు. ఠాట్, అదంతా వీల్లేదు, ఉద్యోగం పాటికి ఉద్యోగం, పెళ్లిపాటికి పెళ్ళి. మా కాలంలో ఉద్యోగం కోసం మగవాళ్ళు పెళ్ళిళ్ళు మానేశారా? నాకిద్దరు పిల్లలు పుట్టాకనేగా మా వారికి ఉద్యోగం వచ్చింది. అది మా నాన్నగారి సిఫారసు మీదే దొరికింది. అట్టాగే రేపు నీకు పిల్లనిచ్చేవాడే ఉద్యోగం చూసి పెడతాడు. ఎవరికోసం? నారు పోసినవాడు నీరు పోయాడా ఏమిటి? పిచ్చి పిచ్చి వేషాలెయ్యక పిల్లను చూడటానికి ఎప్పుడొచ్చేది ఉత్తరం రాయి. నీ రోగిష్టి తల్లికి ఉపచారం చేయడానికైనా నీవు వెంటనే పెళ్లి చేసుకోక తప్పదు అని గట్టిగా చివాట్లేస్తూ వెంకటేశానికి మా అత్తగారు ఉత్తరం రాసి కూడా నాలుగు రోజులైంది.
ఆవిడ అడిగినట్లే పెళ్లి పత్రికల మధ్య వెంకటేశం రాసిన కవరు కనిపించింది. మాట్లాడకుండా కవరు తెచ్చి ఆమె చేతికిచ్చాను. నా చేతికిస్తావేంటి? వాడు ఇంగ్లీష్లో రాసే ఉత్తరం నేనెట్టా చదివేది? నీవే చదివి ఏం రాశాడో చెప్పు చాలు అన్నారు. ఆ మాట అనిపించుకుని చదవడం మంచిదని నా తిప్పలు. ఎప్పుడూ ఇంగ్లీష్లో మావారి పేరుతో వ్రాస్తుండే వెంకటేశం ఉత్తరం ఈసారి తెలుగు అక్షరాలతో వింతగా కనిపించింది. గంగాభారతి అమ్మమ్మగారికి, మల అమ్మకు నమస్కారములు. ఫక్కున నవ్వారు మా అత్తగారు. ఓరి అప్రాచ్యుడా, గంగాభారతి అమ్మమ్మేమిటి, మల అమ్మ ఏమిట్రా? గంగా భాగీరథి సమానురాలు మహాలక్ష్మి సమానురాలుకొచ్చిన తిప్పలా? సమానురాలను సంతకు పంపాడే, వీడి తెలుగు ఇంకా బాగుపడలేదన్నమాట. సరే ముందుకు చదువు అన్నారు. ఇచ్చట నా శరీరం బాగుంది, అచ్చట మీ శరీరాలు మరాశ్రీ మామగారి శరీరం బాగుండాలి. మళ్ళీ విరగబడి నవ్వారు మా అత్తగారు. మరశ్రీ మామగారేమిటి, ఈ శరీరాలేమిటి, ఆరోగ్యాన్ని అడవులు పట్టించాడే. నా పరీక్షలు అయిపోయాయి, ఈ వారంలో అక్కడికి వస్తాను. అమ్మమ్మ కూడా వస్తేనే పిల్ల చూపులకు వెళతాను. హక్కున నవ్వారు మా అత్తగారు. పిల్ల చూపులేమిటి, పెళ్లి చూపులు కదూ, పైగా నన్ను రమ్మంటాడేమిటి కూడా, ఇంకా ఏం రాశాడేమిటి అన్నారు. చిరంజీవి అత్తగారికి నమస్కారములు, అల్లుడిని అడిగాననుడు, పిల్లను నేను చూసి నేను పిల్ల సంప్రదించుకున్న తర్వాతనే పెళ్ళి, పిల్ల మనసు నాకు, నా మనసు పిల్లకు. ఇక చదవడం నా వల్ల కాలేదు. ఆమె చేతికిచ్చేశాను. మా అత్తగారు మూతికి కొంగు అడ్డుంచుకుని నవ్వారు కాసేపు. వెంకటేశం ఊరి నుంచి వస్తూనే తిథి, వారం, నక్షత్రం, తారాబలం, చంద్రబలం, రాహుబలం, వర్జ్యం, గుళిక, యమగండం, యోగం అన్నీ స్వయంగా పంచాంగంలో చూసి మర్నాడే బాగుందని తీర్మానించారు మా అత్తగారు. తనొక్కడే వెళ్ళనన్నాడు వెంకటేశం. వాడి తల్లి కూడా మా అత్తగారినే కూడా వెళ్ళమని పట్టుబట్టింది. విధి లేక మా అత్తగారే వెంకటేశంతో పెళ్లి చూపులకెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. బయలుదేరే ముందు శకునం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలేవ్ అంటూ నన్ను హెచ్చరించారావిడ. అంతేకాకుండా పక్కింటి పార్వతమ్మగారిని నేను రమ్మన్నానని కబురు పెట్టవే, మేం బయలుదేరే సమయానికి ఎదురొచ్చినట్టు ఉంటుంది, నే వెళ్ళొస్తానని చెప్పినట్టు అవుతుంది, పండులాంటి ముత్తైదు అన్నారు. సరిగ్గా మా అత్తగారు బయలుదేరే సమయానికి పార్వతమ్మగారికి కబురు పెట్టాను, మా అత్తగారు అర్జెంటుగా రమ్మంటున్నారని.
పార్వతమ్మ శకునం కోసం మా అత్తగారు వెంకటేశాన్ని హడావిడి పెట్టి కారులో కూర్చోబెట్టారు. అందరికీ వెళ్ళొస్తానని చెప్పారు. పిల్లని చూసి అన్ని వివరాలు వెంటనే జాబు రాస్తానని చెప్పారు. కారు బయలుదేరి గేటు దాకా వెళ్ళింది. పార్వతమ్మ కోసం తొంగి చూశారు. మంచి పట్టెనామాలతో చేతిలో కూరల సంచితో సహా మా వంటాచార్యులు ఎదురయ్యాడు. ఆ సమయంలో మా అత్తగారి అవస్థ ఎలా ఉందో తెలియలేదు కానీ కారు మాత్రం తక్షణం వెనక్కు తిప్పిస్తారనుకున్నాను. కానీ ఆచార్ల వెనకనే పార్వతమ్మగారు కూడా ఎదురయ్యారు. ఆచార్లు పిల్లిలాగా మా అత్తగారు ఎదుటపడకుండా జారుకున్నాడు. కారు నిలిపి పార్వతమ్మతో వెళ్ళొస్తానని చెప్పి కాస్త ముందు రాకపోయావా అంటూ సణిగారావిడ. ఇంక తను మరీ శకునం చూస్తూ ఉంటే వెంకటేశం బుద్ధి మారుతుందేమోనని స్టేషన్కు వెళ్ళారే కానీ లేకపోతే తక్షణం కారు దిగి కాళ్ళు కడుక్కుని ఆ రోజుకు ప్రయాణం మానేసేవారే. మా అత్తగారి ఉత్తరం కోసం ఎదురు చూశాం. మూడో రోజు వచ్చింది మా అత్తగారి స్వహస్తాలతో వ్రాసిన ఉత్తరం. చిరంజీవి సౌభాగ్యవతి కుమార్తెను, చిరంజీవి సౌభాగ్యవతి కోడలిని ఆశీర్వదించి వ్రాయునది. మనవాడింట్లోనే దిగాము. నన్ను చూసి వాళ్ళందరికీ ప్రాణాలు లేచొచ్చాయి. నిన్ననే పిల్లను చూసి వచ్చాము. పిల్ల వాళ్ళిల్లు కాస్త ఫ్యాషన్గానే ఉంది బయట నుంచి. తీరా లోపలికెళ్ళి చూస్తే ఇల్లు శుభ్రంగా లేదర్రా. ఎక్కడి వస్తువులు అక్కడే పడున్నాయి. ఇల్లంతా చూశాక ఇల్లాలిని చూశాను. ఆ ఇల్లాలు కదిలే స్థితిలో లేదు పాపం. అంటే జబ్బు కాదు, ఒక పెద్ద పీపాకి మల్లే పైనుంచి కిందికి ఒకటే లావు. ఆవిడ ఇంటి పనులెన్నడూ చేసినట్లు లేదు. ఇంటి యజమానే ఎదురొచ్చి మమ్మల్ని లోపలికి పిలుచుకెళ్ళి కూచోపెట్టి చాలా మర్యాద చేశాడు. కానీ ఆయన అవస్థ కూడా అదే. గంటకొక అడుగు వేస్తూ అతి నిదానంగా నడుస్తాడు. వల్లమాలిన పొట్ట, పైగా పొట్టి. మన వంటింటి దగ్గరుండే పెద్ద గంగాళంలా ఉన్నాడు పాపం. వీరిద్దరినీ చూసి నాకు కూడా కాస్త గాభరా కలిగింది. పిచ్చాపాటి మాట్లాడిన తర్వాత పిల్లలందరినీ అడిగాను. ఒక్క కుమారుడు ఒక్క కుమార్తె అని పిల్లవాడు పక్క రూములో ఉంటే పిలిచాడు తండ్రి. ఒక గున్న ఏనుగులాగున్నాడు పిల్లవాడు. అతన్ని చూసి వెంకటేశం నా వైపు చూసి గుడ్లు తేలవేశాడు. మా అమ్మాయి అంటూ వాళ్ళమ్మ మరో లావుపాటి శరీరాన్ని ఇంకో గదిలోంచి లాక్కొచ్చింది. పిల్లని తీసుకొచ్చి ఎదురుగా చాప మీద కూర్చోపెట్టారు. సోఫాలో కూర్చున్న వెంకటేశం కెవ్వున కేకవేసి ఎగిరి అవతల పడ్డాడు. అంతా ఒక్కసారి కంగారు పడిపోయారు. పిల్లని చూసి ఇట్టా జడుసుకున్నాడేమబ్బా అని.
ముచ్చెమటలు పోసి భయంతో వణుకుతున్న వెంకటేశం దగ్గరికెళ్ళి ఏమైందిరా అన్నాను రహస్యంగా. సోఫా కింద చూపించాడు. నాకేమీ కనిపించలా. వాళ్ళంతా ఒక్కసారి గొల్లున నవ్వారు. దగ్గరికి వెళ్ళి చూశాను. పిల్ల ముద్దుగా పెంచుతున్న మెట్ట తాబేలుట. మెల్లగా వచ్చి వెంకటేశం కాలి బొటనవేలు కసిక్కున కొరికింది. అసలే మనవాడికి పాకే జంతువులంటే వల్లమాలిన భయము, చీదర. పైగా ఎప్పుడూ దాని నివాసం ఆ సోఫాలోనేనట. మనవాడు కూర్చోవడం దానికి సరిపోలేదు కామోసు. అదింకా పిల్ల తాబేలేనట. పెద్దదైతే పిల్ల తల్లంత అయ్యేట్టుంది దాని వాలకం చూస్తే. తాబేళ్లు బావుల్లో ఉండటం చూశాం గానీ ఇలా ఇళ్లల్లో పెంచుకోవడం ఎప్పుడూ నే చూడలా. వెంకటేశాన్ని ఉయ్యాల బల్ల మీద కాళ్ళు పైకి పెట్టుకుని కూర్చోమన్నాను. అయ్యో అదేం చెయ్యదండి, అదంటే అమ్మాయికి ప్రాణం. అమ్మాయి అన్నా దానికి అంతే. అమ్మాయిని వదిలి ఒక్క క్షణం ఉండదది. అమ్మాయి ఎలా చెబితే అలా వింటుంది. అది ఏ భాషలో మాట్లాడినా దానికి ఇట్టే అర్థం అవుతుంది. మీకు కొత్త గనుక అలా ఉంది, పిలువమ్మా దాన్ని అంది కూతురుతో. ఆ పిల్ల దాన్ని ముద్దుగా కూనలమ్మ అంటూ పిలిచింది. అది గునగునా పాకుతూ పిల్లవైపు వెళ్ళింది. కొద్దిసేపు అయ్యాక పిల్ల పాడటం మొదలెట్టింది. వెనక నుంచి నా గోచీనెవరో లాగినట్టయింది. ఉలిక్కిపడి తిరిగి చూస్తే ఆ తాబేలే నా గోచీ పట్టుకుంది. ఒళ్ళు జలధరించింది. ఏమిటి పీడ అని మనసులోనే అనుకుని మర్యాదకు పైకి నవ్వుతూ మళ్ళీ గోచీ పెట్టుకోబోయాను. వేళ్ళు కొరికింది. విదిలించుకుని అవతలకి జరిగాను. నా అవస్థ చూస్తూ కూడా కదలక మెదలక రోలులాగా కూచుంది ఆ పిల్ల తల్లి. పాపం పొట్టతో కదల్లేని ఆ తండ్రే తాబేలును మరో గదిలో వేసి తలుపు వేసి వచ్చాడు. ఈ గొడవలో పిల్ల ఏం పాడిందో కూడా సరిగ్గా వినలేదు. ఏదో బాగానే పాడింది మొత్తానికి. కానీ నుడుగు నుడుక్కి ఆయాసపడిపోయింది పాపం. పొట్లంలాంటి పిల్ల. వాళ్ళమ్మ నాన్న అన్న తమ్ముడు అంతా గుమ్మటాల్లా ఉన్నారాయే, అదేం చేస్తుంది? ఇంతకీ ఒక్కగానొక్క పిల్ల అయినందువల్ల గారాబంగా పెంచారు. పెరిగింది. శరీరం దేవుడిచ్చేది, వద్దంటే పోతుందా? మనవాడేమో పిల్లలావు, తల్లిలావు, తండ్రిలావు, ఆ కుటుంబమే లావు, నాకొద్దు అంటున్నాడు.
వాడి భయం పెళ్లి కాకముందే ఇంతలావైతే పెళ్ళయ్యాక వాళ్ళ తల్లి సైజుకొస్తుందేమోనని వీడి చాదస్తం. వీడే పెళ్లి కూతురు కంటే అన్యాయంగా తల వంచుకుని కూర్చున్నాడు. వీడు పిల్లని చూడలేదు, పిల్లే వీడిని చూసింది. ఆ తాబేలు దెబ్బతో వాడికి మతి పోయింది. పిల్ల పాట వినడం మానేసి ఆ మెట్ట తాబేలు మళ్ళీ ఎక్కడ కొరుకుతుందో అని వాడి చూపంతా ఆ చుట్టుపక్కల తిరుగుతున్న తాబేలు మీదే ఉండిపోయింది. పోనీ మళ్ళీ చూస్తావరా అన్నాను మర్నాడు తీసుకెళ్దామని. రాను అన్నాడు. ఒళ్ళు కూడా కాస్త వెచ్చచేసింది. దడుపు జ్వరం అనుకుంటాను. ఆ ఊరిలో దడుపు మంత్రం చెప్పి మంత్రం వేసే సాయిబున్నట్ట, వేయిద్దాం అనుకుంటున్నాను ఈరోజు. మనవాడు కాస్త మకురు చేస్తున్నాడు పిల్ల విషయంలో. కానీ పిల్లది నిక్షేపం లాంటి వంశం, బాగా డబ్బున్నవాళ్ళు, అన్ని మర్యాదలు చేయగలరు. పిల్ల కూడా తెల్లగా లక్షణంగా ఉన్నది, లావు తప్ప. పిల్ల మన ఇంటికి వస్తూనే పని మనిషిని తీసేస్తే సరి, బుస్సున తగ్గిపోతుంది. ఆ సంగతి నేను చూసుకుంటాను. వీలైతే ముహూర్తం నిర్ణయించుకునే వస్తాను. మిగతా విషయాలన్నీ సమక్షంలో చెబుతాను. ఇంతే, ఆశీర్వచనాలు. ఇది ఉత్తరం సారాంశం. రెండు రోజుల తర్వాత మా అత్తగారు వెంకటేశం బండి దిగారు. వెంకటేశం లంకణాలు చేసినవాడి మళ్ళా కళ్ళు ముఖం లోతుకు పీక్కుపోయి కారు దిగి కాళ్ళు ఈడ్చుకుంటూ లోపలికొచ్చాడు. హడావిడిగా కారు దిగి వస్తున్న మా అత్తగారికి ఎదురెళ్ళాను నవ్వుతూ. వెంకటేశానికి కాస్త దిష్టి తీయాలి, టెంకాయ కర్పూరంతే అన్నారు. తెచ్చి ఇచ్చాను. దిష్టి తీశారు వెంకటేశానికి. లోపలికొచ్చి అన్ని వివరాలు వెంకటేశం తల్లితో చెప్పి అన్నీ అనుకున్నట్లు ముహూర్తం నిశ్చయించుకొచ్చామని, అది పదిహేను రోజుల వ్యవధిలోనే నిశ్చయించుకొచ్చామని చెప్పారు. పెళ్లిపిల్ల ఊరిలోనే కనుక అన్ని ఏర్పాట్లు వాళ్లవే కనుక మనకు ఆట్టే శ్రమ ఖర్చు లేకుండా అన్నీ మాట్లాడుకుని వచ్చేశానన్నారు. అన్నట్టు మన ఆవు దూడను వేసిందిటే, నేనెళ్లే ముందు నేడో రేపో వేస్తుందన్నాడే మన మీసాలనాయుడు అని అడిగారు మా అత్తగారు. ఇంకా లేదు, రోజూ అలాగే అంటున్నాడు అన్నాను. మనం పెళ్ళికి తరలెళ్ళేలోగా వేస్తే బావుంటుంది. ఎన్నోసార్లుగా ఆవు దూడను వేసేటప్పుడు దాని చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేయాలని అనుకుంటున్నాను. ఆవు ఈనేటప్పుడు ముమ్మారు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణం చేసినంత పుణ్యం. ఇప్పటికి రెండుసార్లుగా అది అర్ధరాత్రి దూడను వేసేయడమో, నేను ఊర్లో లేకుండా పోవడమో జరిగింది. ఈసారైనా ప్రాప్తముందేమో చూస్తాను అంటూ ఉండగానే, పెద్దమ్మగారు వచ్చారా? ఆవు ఈ గంటలోనో ఆ గంటలోనో వేస్తుంది.
ఏమిట్రా పేడనా దూడనా? నాయుడు సిగ్గుపడిపోతూ దూడనే పెద్దమ్మగారు అన్నాడు. సరే, ఈసారైనా దగ్గరుండి సమయానికి నన్ను పిలు, ప్రదక్షిణ చేయాలి అంటూ ఆవిడ స్నానానికి వెళ్ళారు. ఆవిడటు వెళ్తూనే గొడ్ల కొట్టంలోంచి ఓ పెదమ్మగారోయ్ పెదమ్మగారోయ్ అంటూ కేకేశాడు మీసాల నాయుడు. ఏమిటోనని పరిగెత్తాను. నాయుడు సంతోషపడిపోతూ, మీకు ఆడ చెప్పానా, ఇదిగో నొప్పులు పడతా ఉంది, కాసేపట్లో వేస్తుంది దూణ్ణి. పెద్దమ్మగారు ఏడుండారమ్మా, అదేదో చెయ్యాలన్నారే ఆవుకాడా? ఆ భూప్రదక్షిణం కాబోలు, సరే పిలుస్తానుండు అంటూ బయట నుండే స్నానం చేస్తోన్న మా అత్తగారితో, అత్తా ఆవు దూడ వేస్తోంది, మీతో చెప్పమన్నాడు మీసాల నాయుడు అని గట్టిగా అరిచి చెప్పాను. ఇదిగో వచ్చేశాను, కాస్త ఆగమను అన్నారు లోపలే హడావిడి పడిపోతూ. బయటకు వస్తూనే, పిల్లని చూసొచ్చిన వేళ మంచిదేనే, మంగళకరంగా ఆవు ఈరోజే దూడనేస్తోంది, త్వరగా పసుపు కుంకుమ తీసుకురా, ఈ సమయంలో గోమాత చుట్టూ ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసినంత మహాపుణ్యం అంటూ ఆయాసపడిపోతూ చీర ఆదరాబాదరా చుట్టుకుని గొడ్ల కొట్టం వైపు వెళ్ళారు. నేను పసుపు కుంకుమ వగైరా తీసుకుని వెంబడే వెళ్ళాను. పాపం ఆవు ఒకచోట నిలబడకుండా ఆ మూలకు ఈ మూలకు మెలికలు తిరుగుతోంది నొప్పులు పడుతూ. నేను తీసుకెళ్ళిన పసుపు కుంకుమ అంతా దాని ముఖానికి అలంకరించి దాని చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలని ఆవిడ సంకల్పం. ఆవు మామూలుగా సాధువే అయినా నొప్పులు పడే సమయంలో దాని పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. దాని స్థితి చూస్తే ఎవ్వరినీ దగ్గరకు రానిచ్చేట్టుగా లేదు. రెండుసార్లు అత్తగారు ఆవు దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించారు. కొమ్ములతో దూరాన్నించే విదిలించింది. హై, కళ్ళు కనపడలా, ఎవరనుకున్నావు, పెద్దమ్మగారు, జరుగటు అని ఆవు నదిలించాడు నాయుడు. కొమ్ములతో నాయుణ్ణి కూడా విదిలించేసింది ఆవు దాని బాధలో. పోనీలే, పసుపు కుంకాలు అవసరం లేదు, అది పడే బాధలో ఇవన్నీ చేయించుకోవడం కూడా కష్టమే. ఆడజన్మెత్తాక ఈ బాధ గొడ్డుకైనా మనిషికైనా తప్పనిసరి కదా, ఒట్టి ప్రదక్షిణలు చేస్తే చాల్లే అన్నారు అత్తగారు. ప్రదక్షిణకు ఆవు చుట్టూ తిరిగేందుకు వీల్లేకుండా చుట్టూ తడికెలు, ఒకవైపు నీళ్ల తొట్టి గోడలాగా అడ్డుంది. మామూలుగా అది అసలు దూడల్ని కట్టే చోటు, అచ్చొచ్చిన చోటని అక్కడ కట్టేశాడు నాయుడు. అయినా మా అత్తగారు తొట్టి పక్క కాస్త చోటుంటే ఆ చోట్లోనే ప్రదక్షిణలు చేయడానికి తీర్మానించారు. నన్ను కూడా రమ్మన్నారు ప్రదక్షిణలకు. నాకు ఆ సమయంలో ఆవు పరిస్థితి చూస్తే ఆ పరిసరాలకెళ్లే ధైర్యం కలగలేదు. ముందు మీరు చెయ్యండి, తర్వాత నేను చేస్తాను అంటూ పసుపు కుంకుమల డబ్బాలు లోపల పెట్టే సాకుతో లోపలికి వచ్చేశాను.
అంతే, కొట్టంలోంచి దభీమని శబ్దం వినిపించింది. ఆవు దూడనేసిందేమోనని పరిగెత్తాను. మా అత్తగారు కనిపించలేదు. అయ్యయ్యో రాండమ్మా చిన్నమ్మగారు, త్వరగా రాండి, పెద్దమ్మగారు ప్రదక్షిణం చెయ్యబోతే ఆవు ఒళ్ళు తెలవకుండా తొట్లోకి తోసేసిందండి అంటూ కొడవటి పిడంత మీసాలనాయుడు మా అత్తగారిని ముట్టుకోవడానికి భయపడి తొట్టి చుట్టూ గిరగిరా తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తున్నాడు. నేను గబగబా వెళ్ళి చూస్తే అత్తగారు మునుగుతూ తేలుతూ తొట్లో పాచి ఉండటం వలన చెయ్యూతం దొరక్క లేవటానికి తంటాలు పడుతున్నారు. వెంటనే ఆమె రెండు భుజాల కింద నా రెండు చేతులు ఊతమిచ్చి ఆమెను లేవదీయడానికి ప్రయత్నించాను. కానీ తొట్లో ఉన్న పాచి మా అత్తగారిని విడిచిపెట్టలేదు. కొంతవరకు లేచి చెయ్యి జారి మళ్ళా నీళ్లల్లో పడ్డారు. తొట్లో అసలు అంత పాచుందని అంతవరకు తెలియని మా అత్తగారు మీసాల నాయుడు వైపు గుడ్లురిమి చూశారు. అది గ్రహించిన నాయుడు, తొట్లో పాసుంటేనే గొడ్లు తాగే నీళ్లు తేటగుంటలు, ఈ సంగతి తెలిస్తే తొట్టి శుభ్రంగా కడిగేవాణ్ణి కదా అని గొణిగాడు దొంగచూపులు చూస్తూ. ఈ గొడవలో పడి ఆవు దూడనెప్పుడేసిందో మేం చూడలా. కింద పడి ఉన్న దూడను ఆప్యాయంగా నాకుతూ ఒళ్ళంతా శుభ్రం చేస్తోంది ఆవు. ఏసిందమ్మగారు ఏసింది అని సంతోషపడిపోతూ ఆవు దూడ దగ్గరికి పరిగెత్తాడు నాయుడు. మా అత్తగారిని ఎలాగో తంటాలు పడి లేవదీసి తొట్టి బయటకి దింపాను. అప్పుడొచ్చాడు వెంకటేశం హడావిడి పడుతూ. చెయ్యి విరిగినంత నొప్పిగా ఉందని మా అత్తగారు బాధపడ్డం చూసి డాక్టర్ కోసం పరిగెత్తాడు. డాక్టర్ వచ్చి ఆమె చెయ్యి మణికట్టు ఎముక కొద్దిగా బెణికిందని, ఒక నెల రోజులైనా కనీసం కట్టుకట్టి ఉంచాలని, పెద్దతనం కాబట్టి చాలా భద్రంగా చూడాలని చెప్పి వెళ్ళాడు. ఇదేం కర్మమే, వెంకటేశం పెళ్లినాటికైనా నా చెయ్యి బాగుపడితే బావుండు, పుణ్యానికి పోతే పాపం ఎదురైంది అంటూ వాపోయారు మా అత్తగారు. భూప్రదక్షిణం సంగతి ఎవ్వరికీ చెప్పొద్దన్నారు. నేను కూడా గప్చుప్గా ఊరుకున్నాను. పెళ్లినాడు పెళ్లి కూతురుకు మా అత్తగారే స్వయంగా ముస్తాబు చేయించాలి అన్నారు. వెంకటేశం తల్లి పాత నగలన్నీ ఒక్కొక్కటే బయటకు తీసి మా చేతికిచ్చారు. వడ్డాణం పెట్టడానికి పెళ్లి కూతురు నడుం కోసం వెతికాం, చిక్కలా. పిల్లను ఒకసారి నిలువునా చూసి మధ్య భాగం నడుమని తేల్చి వడ్డాణం తగిలించబోయాం. సగం చుట్టుకు కూడా రాలేదా వడ్డాణం. మెళ్ళో గొలుసు భూగోళంలా ఉన్న పిల్ల తల నుండి దిగి మెడదాకా వెళ్ళలేదు, మధ్యనే స్టక్ అయిపోయింది. ఇంక వంకీలు ముంజెయ్యి దాటలేదు. ఉంగరాల మాటేమిటి? మా అత్తగారు లో లోపలే నిరుత్సాహపడిపోయారు. అయినా ఇవన్నీ పాత నగలర్రా, ఈ కాలం ఫ్యాషన్వి కావు, కొత్తవి చేయిద్దాంలే అంటూ మర్యాదగా మళ్ళీ నగలన్నీ పెట్టెలో పెట్టారు.
పెళ్లిపీటల మీద కూర్చున్న వధూవరులను చూసి చాలామంది ముఖాలు పక్కకు తిప్పుకుని గుసగుసలాడుకుంటూ నవ్వుకోవడం చూశాను. ఎవరో ఒక ఆవిడ పక్కనున్న ఆవిడతో అంటం కూడా విన్నాను, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు రమణారెడ్డి సూర్యకాంతంలా ఉన్నారని. మంగళసూత్రం కట్టడానికి లేచి నిలబడ్డ వెంకటేశం కెవ్వుమని కేకేసి పురోహితుడి రెండు భుజాలు పట్టుకున్నాడు. వెంకటేశం చేతిలో ఉన్న మంగళసూత్రాలు పురోహితుడి మెడలో పడ్డాయి. పురోహితుడి మెడలో మంగళసూత్రాలు చూసి ఇదేమిటి అంటూ పెళ్లి పందిట్లో జనమంతా కంగారు పడుతూ వెంకటేశం చుట్టూ గుంపుగూడారు. భయంతో వణికిపోతున్న వెంకటేశం చుట్టూ ఉన్న జనాన్ని చూసి సిగ్గుపడిపోయాడు. తల ఎత్తకుండానే తను కూర్చున్న పీట వైపు చెయ్యి పెట్టి చూపించాడు. పెళ్లి కూతురు పెంచిన మెట్ట తాబేలు పీట కింద నుంచొచ్చి వెంకటేశం కాలు కొరికి పీటెక్కి కూర్చుంది. ఒక్కసారి పెళ్లి పందిరంతా గొల్లుమని నవ్వుల్లో మునిగిపోయింది. మా అత్తగారికి ఒళ్ళు మండిపోయింది. హడావిడిగా గుంపులోంచి పెళ్లి కూతురు తండ్రి వచ్చి, నువ్వెక్కడ దాపురించావే మా ప్రాణానికి అంటూ తాబేలును నాలుగు తిట్టి లోపలికి తీసుకెళ్ళాడు. ముహూర్తం మించిపోతోంది, మంగళసూత్రధారణ కావాలి అంటూ పురోహితుడు కేకేశాడు. ఇంకా పీట మీద కూర్చోనన్నాడు వెంకటేశం. వేరే పీట తీసుకొచ్చి వేశారు. తల వంచుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న పెళ్లి కూతురు పక్కన అవమానంతో బాధపడుతోన్న వెంకటేశం ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చున్నాడు. ఎలాగోలాగా తల వంచుకుని పిల్ల మెళ్ళో మూడు ముళ్ళు వేశాడు వెంకటేశం. ఇదేం ముద్దమ్మా విపరీతం ముద్దు, నేనెక్కడా చూడలేదు. ఆ రోజు పెళ్లి చూపులకొస్తే వాడి కాలు కొరికి గాభరా పెట్టింది. ఈరోజు శుభమా అని పెళ్లిపీటల మీద కూర్చుంటే ఇక్కడ కూడా ఏమిటి పీడ, దీని వాలకం చూస్తే రేపు పిల్లతో సహా ఇది కూడా వచ్చేట్టుంది కాపరానికి అంటూ పక్కనున్న వాళ్ళ దగ్గర మా అత్తగారు సణుక్కోవడం పెళ్లి కూతురు విన్నది. ఒకసారి పక్కకు తిరిగి మా అత్తగారి వైపు చుర్రున చూసింది. వెంకటేశానికి ఆ ఇంట్లో ఏ మూలకెళ్ళినా మెట్టతాబేలు భయం ఎక్కువైపోయింది. అదండి సంగతి. వెంకటేశం పెళ్లి జరిగిన తీరు విన్నారు కదా. ఇక పెళ్లివారింట్లో వెంకటేశం అవస్థలు తాబేలుతో ఏమున్నాయో నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. కూర్మావతారం అంకం సశేషం అండి, ఇంకొక ఎపిసోడ్లో కూడా ఉంది. సో తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే కూర్మావతారం రెండో ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.